రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలు, మాజీ మంత్రి పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు వైసీపీ విజయానికి ఎంతగానో దోహదపడతాయని విజయవాడ పార్లమెంటు వైసీపీ అభ్యర్థి కేశినేని నాని, అసెంబ్లీ అభ్యర్థి ఆసిఫ్ తెలిపారు. కొండ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారంలో ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని పేర్కొన్నారు.
పశ్చిమ నియోజకవర్గంలోని 52వ డివిజన్ కొండ ప్రాంతాల్లో విజయవాడ పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి కేశినేని నాని, పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పరిపాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడం జరిగిందని, ఆ పథకాలు తీసుకున్న లబ్ధిదారులు మరోసారి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులు స్థానికేతరులని, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆసిఫ్ స్థానికుడని, అలాంటి వ్యక్తికి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో 52వ డివిజన్లో ప్రచార కార్యక్రమంలో ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, మా వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఇక్కడ ప్రజలకు రక్షణగా ఉన్నటువంటి విధానంలో కానీ ఇవాళ ప్రజలందరూ కూడా మంచి అపూర్వ స్వాగతం పలుకుతున్నారు, అపూర్వ స్పందన చూపిస్తున్నారు. ఇంతకుముందు కూడా పశ్చిమ నియోజకవర్గంలో విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్లో చంద్రబాబు గారు ప్రకటిస్తూ విజయవాడ ప్రజలకు సిగ్గుందా, లజ్జుందా, ఉప్పు కారం తింటున్నారా, ఇటువంటి వాళ్ళని తరిమి తరిమి కొట్టాలని చెప్పి ఆయన మాట్లాడారు. అట్లాగే అదే రోజు సాయంత్రం ముఖ్యమంత్రి గారు విజయవాడలో బస్సు యాత్ర చేస్తున్న సాయంత్రం కూడా ముఖ్యమంత్రిని రాళ్ళు పెట్టి కొట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను రెచ్చగొట్టారు. ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, ప్రజలను రెచ్చగొట్టడం చంద్రబాబు గారికి తెలుగుదేశం పార్టీకి అలవాటు. దాన్నే ముందు నుంచి నేను వివాదిస్తున్నాను. ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గం తీసుకుంటే బోండా ఉమా ఉన్నాడు, అతను ఒక రౌడీ గూండా, అతని ఇద్దరు పిల్లలు, అతను కూడా రౌడీజం, గుండాయిజం, భూ కబ్జాలు, స్వతంత్ర సమరయోధుల భూములు కూడా వదలనటువంటి వ్యక్తులు, వాళ్ళు కామాంధులు, కీచకులు. అట్లాగే మొత్తం కూడా మీరు చూస్తే అతని చరిత్ర, అతను కానీ అతని ఇద్దరు పిల్లలు కానీ ఇవాళ మొత్తం రౌడీజం పాల్పడే పరిస్థితి ఉంది. సో దీని మీద నేను అదే అంటున్నా, పోలీసులు లోతుగా విచారించి నిందితులను వెంటనే పట్టుకుని వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 52 డివిజన్లో గడప గడప కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ప్రజలు మమ్మల్ని బ్రహ్మరథం పడుతున్నారు. మేము తప్పకుండా జగనన్నకి తోడుగా ఉంటాం. మేము మంచి మెజార్టీతో ఎంపీ గారికైనా ఎమ్మెల్యేని మేము గెలిపించుకుంటామని చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు సుజనా చౌదరి గారు అలాగే ఆంధ్ర మాల్యా గారు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గానికి వచ్చి ఏదేదో గ్రాఫిక్ చూపిస్తున్నారు.
మేము డబ్బుతో ఏదైనా చేయగలుగుతాం, డబ్బులు ఉన్నాయి మా దగ్గర, మేమేమైనా చేయగలుగుతాం అని చెప్పేసి ఏదో కారు కూతలు కూస్తూ ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరూ డబ్బుకు అమ్ముడిపోయేటట్టుగా వాళ్ళ మాటలు వాళ్ళ వేషాలు కనబడుతున్నాయి. ఈరోజు ఒకటే చెప్తున్నాను, మీరు ఏ రోజైనా ప్రజాక్షేత్రంలో మీరు ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక ఎంపీగా కానీ గెలిచారా? మీరు కావాలని చెప్పేసి ఏదో వ్యవస్థలను మేనేజ్ చేసుకొని మీ డబ్బుతో మీరు కేంద్ర మంత్రిగా అలాగే ఒక ఎంపీగా మీరు ఎదిగిన వారే కానీ ప్రజల కష్ట సుఖాలు తెలియని వాళ్ళు ఈరోజు వచ్చేసి ఏదో మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు కాదు, ఈ రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. యూట్యూబ్లో సుజనా చౌదరి నొక్కంగానే ఆయన చరిత్ర మొత్తం బయటకు వచ్చేస్తుంది. బ్యాంకులకు మోసం చేసినాడు ఈరోజు నియోజకవర్గ ప్రజలకు మోసం చేయడానికి వెనకడుగు వేయడు.